అందరికీ నమస్కారం. ఈ ప్రపంచ వాసులకు, తెలంగాణ వాసులకు, అంతేకాకుండా విశ్వముగా నమ్ముతున్న ఈ ప్రపంచంలో ప్రతి మానవ జీవ జీవకోటికి నా యొక్క శిరసావందనములు. ఎందుకంటే ఎంతోమంది ఈ యొక్క సృష్టి ఏర్పడ్డ కాంచొని ఎన్నో యుగాలుగా త్రుతాయుగము అంటే త్రేతాయుగము, త్రుతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఇతిహాసాలు, సత్యయుగమని ఎన్నో యుగాలుగా విభజించుకుంటూ వచ్చిన ఒక లోక సంతతి ఈ యొక్క విశ్వం. ఇలాంటి విశ్వంలో ఎంతో మందిని ఈ సృష్టికి మూలకర్తగా విష్ణు బ్రహ్మ ఈశ్వరగా వాటి భార్యలైన లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతి ఈ సృష్టించబడ్డ విషయం అని కొందరి ఇతిహాసంలో ప్రతిది. అలాంటి కాలం నుంచి మొదలుకుంటే దాదాపుగా మన యొక్క త్రేతాయుగం ముందే ఈ యొక్క ఈ విశ్వంలో జంబవంతుడు అణగారిన వర్గాల కులం నుంచి పుట్టిన మహా యోధుడు, మహాపురుషుడు అని ఎంతోమంది కొన్ని ఇతిహాసాలు చెప్పుకుంటూ వస్తున్నాయి. కాలా అలాంటి జంబవంతు వంశం నుంచి వచ్చిన ఒక ఎస్సీ అణగారిన వర్గాల కులస్తులు ఎంతోమంది ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ఉన్నారు. అది దాదాపుగా త్రేతాయుగం ముందు జరిగిన ఒక విశ్వం. కానీ ఆ త్రేతాయుగంలో జన్మించిన ఒక జంబవంతుడు, అత అంత పూర్వము జన్మించిన ఒక జంబవంతుడు దాదాపుగా త్రేతాయుగము తర్వాత త్రుతాయుగంలో కూడా మరియు ఒక ద్వాపరయుగంలో కూడా ఇటు శ్రీకృష్ణునితోని, ఆ త్రేతాయుగంలో శ్రీరామునితోని, అంతేకాకుండా ఏ త్రేతాయుగం ముందు ఒక ఒక విష్ణువుతోని, అంతేకాకుండా ఈ విశ్వం ఏర్పడిన తర్వాత అమృతం అనే ఒక పదార్థం బయటికి వచ్చేటప్పుడు ఆ క్షీర సముద్రంలోని ఆ జాంబవంతులు చూపించిన ఒక ఔషధ గుణాలే ఈ సృష్టికి ఏర్పడడానికి సృష్టికర్తకు మూలమైంది. కానీ అలాంటి యొక్క జాంబవంతుని వంశీయులం ఎంతోమంది ఈ పల్లె ఈ పల్లెగానంలో కాకుండా ఈ విశ్వంలో, ఈ ప్రపంచంలో, అందులో ఈ తెలంగాణ వాదంలో ఎంతోమంది జనించారు. కానీ వారిని ఎంతవరకు వాడుకున్న వాల్సింది అంతవరకే వాడుకున్నారు. ఆ తర్వాత అదే త్రేతాయుగంలో దాదాపుగా ఆంజనేయుడు సృష్టించిండు. అదే ఇతిహాసంలో ఆంజనేయుడు సృష్టించిన తర్వాత ఆ యొక్క ఆంజనేయుని కూడా ఆ యొక్క శ్రీరామచంద్రుడు ఎంతవరకు వాడుకోవాల్సిందో అంతవరకే వాడుకున్నాడు. ఎందుకంటే ఆయన కూడా అదే తెగకు చెందిన వాళ్ళని. అది దాదాపుగా ఇతిహాసాల పురాణ గాథలు. అంతేకాకుండా వాల్మీకి, అంతేకాకుండా ఎంతో మేధావులు, వ్యాసమహర్షి, వీళ్ళందరూ అదే తెగకు చెందిన వాళ్ళు. కానీ అదే చరిత్ర ఘట్టాలకు వచ్చిన తర్వాత దాదాపుగా బుద్ధుని తర్వాత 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 ఆరుల కాలం తర్వాత దాదాపుగా ఎంతోమంది మేధావులు సృష్టించబడ్డారు. అలాంటి వారిలో కొందరిలో ఎంతోమంది అంబేద్కర్ గారు, దాదాపుగా అణగారిన వర్గాల కులవస్తుడే. అంతేకాకుండా ఆర్యుల నుంచి మొదలుకుండే అంబేద్కర్ గారు, అంతేకాకుండా మన చరిత్రకారంలో దాదాపుగా ఈ యొక్క కలియుగంలో దాదాపుగా కొన్ని పదుల సంవత్సరాల కింద అంటే ఒక దశాబ్ద కాలం నుంచి మన యొక్క యుద్ధ విప్లవకారుడు, యుద్ధ నౌకగా ఉండే వెలిసిన ఒక గద్దర్. అంతేకాకుండా ఆ గద్దర్ తరహా తర్వాత మన తెలంగాణలో వెలిసిన ఒక ప్రజానిక ఈ విశ్వకవిగా ఈ రోజు ఆయన కన్నీటి విడుకోలు పలికిన ఒక గొప్ప విశ్వకవి ఎవరంటే అందెశ్రీ గారు. కానీ అలాంటి అందెశ్రీ గారికి ఆ రోజున ఇతిహాసాలు పురాణ గాథల నుంచి తన రాజు చక్రవర్తి స్థానంలో దేవతలు ఆ యొక్క జమ్మవంతుడు హనుమంతునే వాళ్ళు కొనియాడారు, వాళ్ళని ఉపయోగించుకున్నారు. కానీ వాళ్ళ కన్నీటి విడుకోలు కూడా చక్రవర్తులు కూడా ఏం తెలియలే. కానీ ఈ రోజున చరిత్రపరంగా వచ్చిన తర్వాత ఎంతోమంది రుజులు, మారుసులు, కవులు, గాయకులు, సాహిత్యమూర్తులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళను కూడా చరిత్రకారంలో ఉన్న రాజు ఏది అనువదించుకున్నారు, వాళ్ళను ఉపయోగించుకున్నారు. కానీ ఈ రోజున దాదాపుగా మన తెలంగాణ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది రెండు వేల పన్నెండు తర్వాత రెండో ప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ఆధ్వర్యంలో దాదాపుగా ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజున అందెశ్రీ గారికి కన్నీటి విడుకోలు పలకడమే కాకుండా ఆయన భారత దేవాన్ని సొంత స్వాస్థాలతోని ఆయన మోసి ఆ అందెశ్రీ కుటుంబానికి అండగా నిలుస్తాం. ఆయన ఆశయాలేంది, ఆ ఆశయాలన్నీ ఈ రోజున తెలంగాణలో ప్రతి కుటుంబానికి, ప్రతి ప్రజానీకానికి, ప్రతి పల్లె పల్లెలో ఏదైనా గ్రంథాలయంలో ఆయన ఒక పుస్తక ఆవిష్కరణ చేసి ప్రజల్లోకి తీసుకొస్తామని అభయం ఇచ్చిన గొప్ప గనుడు అంటే ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులండి. అంతేకాకుండా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులే కాకుండా ఆ మంత్రివర్గంలో ఉన్న ప్రతి ఒక్క మంత్రివర్గానికి, అంతేకాకుండా ఇలాంటి ఒక మేధా సంపత్యం గల కవులను, గాయకులను, సాహితీమూర్తులను మేము కాపాడుకుంటాం అని అభయమేయడము, అంతేకాకుండా ఆ యొక్క అందెశ్రీ గారి కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని అభయమేయడం కూడా ఈ తెలంగాణ నాలుగున్నర కోట్లకు ప్రజలకు ఒక అభినందనీయం. అంతేకాకుండా ఆ రోజున దాదాపు ఇతిహాసంలో చూసుకుంటే దాదాపు జాంబవంతుని ఒక కాలం నుంచి అణగారిన వర్గాల ప్రజల నుంచి మొదలుకుంటే ఇప్పుడు కలియుగంలో పాలకుల వరకు ప్రజాస్వామిక వ్యవస్థలో కూడా ఎవ్వరికి దక్కనికి దక్కని ఈ గౌరవం అనేది ప్రభుత్వ లాంఛనాలతోని ఈ ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించి ఇలాంటి కవులను, గాయకులను, సాహిత్య నాయకులను, ప్రముఖులను, అంతేకాకుండా జాతీయ అంటే కేంద్రం నుంచి పద్మశ్రీ ఒక అవార్డు కూడా మేము కొట్లాడతామని అభయం ఇవ్వడం అంత అతిశయోక్తి. అలాంటి వ్యక్తులను కాపాడి అనడము, అంతేకాకుండా తెలంగాణలో ఇలాంటి ఒక ప్రముఖులు ఎంతోమంది కవులు, గాయకులు, రచయితలు, అంతేకాకుండా ముక్కంటంగా ఎంతోమంది ప్రభుత్వ వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళను ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని, అంతేకాకుండా అందెశ్రీ గారి యొక్క అనే ఆశయాల కోరిక మేరకు ప్రతి పల్లెలో కానీ, ప్రతి పట్టణాల్లో కానీ, వీధి వీధుల్లో కానీ, సంధి సందులో కానీ, ఎక్కడైతే గుడమ్మ సంటలు ఉంటాయో, ఎక్కడైతే మద్యపానీయాలు ఉంటాయో, ఎక్కడైతే ప్లాస్టిక్ ఉంటాయో వాటిని కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని వాటిని నిషేధించడం మొదలు పెట్టాలి. అంతేకాకుండా ప్రభుత్వాన్ని కానీ, గొప్ప గొప్ప నాయకులు కానీ, అంతేకాకుండా ప్రభుత్వం ప్రత్యేక అధికారులకు రెండు చేతులు జోడించి పెట్టేది ఒకటే. ఇలాంటి ప్రముఖులు కాక ఎప్పుడైతే మరణాలు జరుగుతాయో, ఎవరైతే ఇలాంటి ఒక శుభకాలు అపశుభకాలు జరుగుతుందో వాటి పేరు మీద కొన్ని ఉద్యానవనం లాంటి కొన్ని ప్రభుత్వం చూపించిన రాయి చెట్టు, మర్రి చెట్టు, జువ్వి చెట్టు, అంతేకాకుండా తంగేడు చెట్టు లాంటి కొన్ని ఉద్యానవనాలు పెంచడానికి ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ప్లాస్టిక్ నిషేధించాలి, మద్యాన్ని నిషేధించినప్పుడే ఇలాంటి విశ్వకవిగా ప్రఖ్యాతి గాయించిన యొక్క అందెశ్రీ ఆత్మ చేకూర్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి అవకాశాన్ని ఇచ్చిన ప్రభుత్వ అధికారులకు, అంతేకాకుండా ప్రజలకు, నాలుగున్నర కోట్ల ప్రజలకు శిరసు వంచి, ఆ ప్రభుత్వ పాలకులు శిరసు వంచి వందనం చేస్తూ ఒకటేనండి ఆయుర్వేద అభిమానులారా. ఈరోజు సాయంత్రం దాదాపుగా ఐదు సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల నుంచి మొదలుకుంటే ఆరు గంటల ఆరు నిమిషాల వరకు, ఒక్క నిమిషం వరకు ప్రతి తెలంగాణలో, ప్రపంచంలో ఎవరైతే తెలంగాణ తెలుగు మాట్లాడేవారు ఎవరైతే ఉంటారో, మన భారతీయులు కానీ ఎవరైతే కానీ కనీసం ఈ యొక్క అందెశ్రీ ఆత్మకు మన రాష్ట్రీయ గీతాన్ని రచించిన జయ జయ తెలంగాణ యొక్క రచయిత ఆత్మ ఆ దేవుని వంతకు సమ శాంతి సమకూర్చుటకై కనీసం అతని పేరు మీద ఒక్క నిమిషం మౌనం పాటించాలని మిమ్మల్ని మనసావాచ కర్మతో మిమ్మల్ని వేడుకుంటూ, మిమ్మల్ని ప్రార్థించుకుంటూ, అంతేకాకుండా ఇలాంటి ప్రత్యేకంగా ఉన్న ప్రభుత్వాలు కానీ ఈ ప్రకృతిని ఎప్పుడైతే ఆ రోజున బుద్ధుడు ఈ ప్రపంచంలో మన గ్లోబ్ అంటే మన భారతదేశం మీద అడుగుపెట్టి, అదే దాదాపుగా గౌతమ బుద్ధుడు మన యొక్క తెలంగాణ ప్రాంతంలో నల్లగొండ కొండ మీద అంటే నాగార్జున కొండ మీద అడుగుపెట్టి శాంతి కపోతంగా ఈ వెలిసిన యొక్క భూ సస్యముల భాగం ఏంటంటే మన తెలంగాణ భాగం. అలాంటి గౌతమ బుద్ధుని యొక్క ధర్మచక్రం నుంచి అశోకుడు గాక తీసుకునే ఒక ధర్మచక్రమే మన యొక్క రాజముద్ర. అలాంటి రాజముద్రలు ఈ రోజున అదే అందెశ్రీ గారికి ఎంతో మంది సలీడు కొట్టు రక్షక భటులు పోలీసులు. అదంతా ఎవరి చొరవ? ఓన్లీ ఒక మన రాష్ట్రాన్ని పరిపాలించిన యొక్క ముఖ్యమంత్రి చొరవ. అలాంటి సింహాల మధ్యన సల్యూట్ కొట్టించుకున్న గొప్ప విశ్వకవి అని పేరుగాంచిన ఆ అందెశ్రీ గారి యొక్క ఆత్మ ఆయన ఎంత సంకోచిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. అలాంటి శాంతి దూతమైన ఈ యొక్క తెలంగాణను తిరిగి మళ్ళీ పునర్వైభవం చే చేకూర్చడకై ఆయన యొక్క ఆత్మ ఏ విధంగా గోచరిస్తుందో ఆ ఆత్మ సాక్షిగా ఆ యొక్క మంత్రివర్యులకు, ఆ యొక్క ముఖ్యమంత్రికి, అంతేకాకుండా ఈ నాలుగున్నర కోట్ల జనాభాకు తెలుసు. ఆయన యొక్క ఆత్మ అర్థనాదాలు ఆయన అణగారిన వర్గాల యొక్క కులంలో పుట్టినా కానీ ఈ ప్రపంచ విఖ్యాత కాయించి విశ్వకవిగా గుర్తించి పడి ఆయన అందరి హృదయాలలో మన యొక్క హృదయాన్ని కదిలించిన గొప్ప కవి అంటే అందెశ్రీ గారి. అలాంటి అందెశ్రీ కుటుంబం, అంతేకాకుండా ఆ ఆ అందెశ్రీ కుటుంబా కుటుంబానికి మేము అండగా నిలుస్తామని ప్రభుత్వం ఆదేశించడం, అంతేకాకుండా నాలుగున్నర కోట్ల హృదయాలలో జయ జయ తెలంగాణ అనే జాతీయ గీతం, దాన్ని ఖచ్చితంగా దేశ నాయకులు కానీ రాష్ట్ర నాయకులు కానీ ఈ దేశంలో ఉన్న ప్రముఖ నాయకులు కానీ దాదాపుగా దాన్ని జాతీయ గీతముగా ప్రకటించేంత వరకు మన యొక్క తెలంగాణ వాదులు కొట్లాడుతూ ఆ అందెశ్రీ రచించిన యొక్క రచనలు కానీ ఆయన పేరు మీద ఎక్కడైతే పల్లె పల్లెకు ఓ గ్రంథాలుగా ఏర్పరచని ఆ గ్రంథాలతో పాటు ఒక ఉద్యానవనంగా ఒక విలువైన చెట్లను పెంచాలని ఆశించుకుంటూ అలా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ప్రార్థించుకుంటూ మీతో సెలవు తీసుకుంటూ ప్రతి ఒక్కరూ ఒక్క నిమిషము ఆరు గంటల ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల ఆరు నిమిషాలు మనం ఈరోజు సాయంత్రం వరకు మౌనం పాటించాలని మేము వేడుకుంటూ మీతోని ప్రార్థించుకుంటూ మీతో సెలవు తీసుకుంటూ జై అందెశ్రీ, అమరే హే అందెశ్రీ, అమరే హే అందెశ్రీ, జై అందెశ్రీ.